ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతు బంధుపై కొత్త రూల్స్, ఇక డబ్బులు మాత్రం వీరికి జమ, రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే రైతు బంధుపై సీఎం మరో గుడ్ న్యూస్ అండి. రైతు బంధుపై కొత్త రూల్స్ అని చెప్పేసి మనకు వీళ్ళే అర్హులు. సర్కార్ నుండి ఆదేశాలు వచ్చిన కాలం అవుతుంది, చాలా కాలం. కానీ రైతులకు రైతు బంధు డబ్బులు అనేవి జమ కాలేదు. రైతులు ఎదురు చూడడం జరుగుతుంది. రైతు బంధు డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. మూడు వారాల కిందటే డబ్బులు జమ ప్రక్రియపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని ఆయన చెప్పారు. అయితే నిధులు జమ మాత్రం నత్తనడకన సాగుతుంది వస్తుంది. ఇంకోవైపు నిధులు ఎప్పుడు వస్తాయి తెలియక రైతన్నలు కూడా సతమతమవుతున్నారు. ఇక రైతన్నలు ఈ సీజన్ సంబంధించిన గతంలో స్కీమ్ రైతు బంధు అనుగుణంగానే డబ్బులు జమ చేయాలని ఆశిస్తున్నారు. అయితే త్వరలోనే రైతు భరోసా మార్చి జమ చేయాలని నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం అప్డేట్ చేసినట్లయితే ఎకరానికి పైగా ఉన్న వారికి మాత్రమే సందేశాలు అయితే వచ్చాయన్నమాట. ఎకరంలోపు ఉన్న రైతులకు మాత్రం నిధులు జమ అవుతాయని వారు చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా మరో ఇరవై శాతం మందికి డబ్బులు అయితే రావాల్సి అయితే ఉంది. ఇప్పటి వరకు ఎనిమిది శాతం పైగా పూర్తి అయిందని తెలిపారు. మిగతా వాళ్ళకు కూడా ఎటువంటి కంగారు పద అవసరం లేదని, ఎందుకంటే వారికి కూడా డబ్బులు జమ అవుతాయని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా అప్లికేషన్లకు ఛాన్స్ లేదు. కొత్తగా వచ్చిన పాస్బుక్ రైతులకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అందింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి గురించి దరఖాస్తు స్వీకరించగా ఇప్పుడు రెండు రోజుల క్రితం దరఖాస్తులు అయితే స్వీకరించడానికి సైట్లు అయితే ఆపేసినట్టు తెలుస్తుంది. దీనిపైన ఇక ప్రకటన రావాల్సి అయితే ఉంది. సర్కారు ఇప్పటికే రైతు బంధు పొందుతున్న వారి దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దీనిపైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పిన రాజకీయ పార్టీలు చర్చించి ప్రకటన చేస్తామని ఆలోచన ఉండేది. బట్ కాకపోతే నేడు కనుక గమనించినట్లయితే ఈ యొక్క రైతు బంధు పైసలు మరింత సమయం పడుతున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ రోజు మరి నిన్నటి వరకు ఆ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఎంతమంది జమ చేసింది చూద్దాం. రైతులకు గుడ్ న్యూస్ అండి. రైతు బంధు నిధులు అయితే ఎట్టకేలకు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై లక్షల మంది ఖాతాల్లో అయితే ఈ యొక్క రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో మొత్తానికి రైతు బంధు సంబంధించి అధికారులు వ్యవసాయ అధికారులు క్లియర్గా చెప్తున్నారు. వారం రోజుల్లో ఈ మూడు వారాల్లో క్రితం నిధులు అయితే విడుదల చేయాలని రేవంత్ చెప్పినప్పటికీ ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు డబ్బులు జమ చేసినట్లు వ్యవసాయ అధికారులు కూడా క్లియర్గా చెప్పారు. ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి రెండు రోజుల్లో మిగిలిన వారికి కూడా కంప్లీట్గా రైతు బంధు డబ్బులు జమ చేయబోతున్నారు. అనగా రెండున్నర ఎకరాలు ఎవరైతే రెండున్నర ఎకరాలు ఉన్నాయో వారికి పైనుండి రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అండి. సో ఇది మనకు నిన్ననే అప్డేట్ తీసుకొచ్చారు. ఈ రోజు కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. తెలంగాణలో రైతు బంధు సంబంధించిన అప్డేట్ అండి.